హాయ్ ఆల్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అన్నీ సిద్ధం చేసుకున్నారా? పూజకి కావాల్సినటువంటివి వినాయకుడి మట్టి విగ్రహం, ఇళ్ల దగ్గర దొరికేటువంటి ఫ్రెష్గా దొరికేటువంటి పత్రి, అలాగే అయ్యవారికి మనం నైవేద్యం పెట్టుకునేటువంటి పదార్థాలు, ఉండ్రాళ్ళు, కుడుములు, ఆయనకి ఇష్టమైనటువంటి ఇంకా రకరకాల పళ్ళు, వీటన్నిటితో రెడీ అయ్యారా? సరే, నేను మీతో ఈరోజు ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే గౌరీ పూజ. ఈ గౌరీ పూజని మనము రెగ్యులర్గా పెళ్ళిళ్ళలో వింటూ ఉంటాము. పెళ్ళి ముహూర్తానికి ముందుగా పెళ్లి కూతురు చేత ఈ గౌరీ పూజ అనేది చేయించడం జరుగుతుంది. ఎందుకు అంటే ఆ అమ్మాయి వెళ్ళేటువంటి ఇల్లు, ఆ అమ్మాయి ఎప్పటికీ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, వైవాహిక జీవితం చాలా బాగుండాలని, అలాగే సంతానానికి సంబంధించినటువంటి ఎటువంటి విఘ్నాలు లేకుండా అంతా సాఫీగా సాగిపోవాలని చెప్పేసి ఆ పూజ అనేది చేయించడం జరుగుతుంది. అదే పూజ ఈరోజు మనము ప్రత్యేకంగా వినాయకుడి చవితి రోజే, ఆయన పుట్టిన రోజే చేయడం అనేది కారణం ఏంటి అంటే, వినాయకుడి జననం అనేదే గౌరీదేవి వల్ల జరిగింది. అందుకని ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారు, శివపార్వతులు, మా సుబ్రహ్మణ్య స్వామి, సకల దేవతలు అందరూ కూడా ఒకచోట కలిసి ఈ పూజ అనేది చూడటం జరుగుతూ ఉంటుంది. అందుకనే మనము ఈరోజు గౌరీదేవి పూజ చేయడం, వారి ఆశీస్సులు తీసుకోవడం అనేది మనకి ఎంతో అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ గౌరీదేవి పూజ అనేది ఎలా చేయాలి అంటే, ఒక 2 తమలపాకులు తీసుకొని దాంట్లో మనం పట్టించినటువంటి పసుపు కొమ్ములతో పట్టించినటువంటి పసుపుని తీసుకొని దాంట్లో కాస్త నీరు యాడ్ చేసి ముద్దలాగా చేసుకోవాలి. ముద్దలాగా చేసుకున్న తర్వాత ఈ తమలపాకు గౌరమ్మని ఏదైతే మనము అనుకొని చేసామో ముద్దలాగా, ఈ గౌరమ్మని వినాయకుడి విగ్రహం పక్కన పెట్టి గౌరమ్మకి కాస్త గంధం, కుంకుమ పెట్టడం వల్ల ప్రాణప్రతిష్ఠ అవుతుంది. ఈ ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత విగ్రహానికి మనము ఏదైతే వినాయకుడి విగ్రహానికి పూజ ఎలా అయితే ఆయనకు కూడా మనము గంధము, కుంకుమ అన్నీ పెట్టి వస్త్రం వేసి ఎలా అయితే అలంకరణ చేసి అంతా చేసుకుంటామో, ఆయనతో పాటు అమ్మవారికి కూడా మనం పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని నైవేద్యాలు అవి పెట్టేసి కోరుకోవాలి. మనం ఏదైతే సక్సెస్గా ముందుకు వెళ్ళాలనుకుంటున్నామో, ఎలాంటి అష్టైశ్వర్యాలు మనకు కావాలి అనుకుంటున్నామో అవంతా మనం మనసులో చెప్పుకొని ఆవిడకి పూజ చేసుకోవాలి. సరే, ఇది చేస్తాము. తర్వాత ఎప్పుడైతే మనము వినాయకుడిని నిమజ్జనం చెయ్యాలి అనుకుంటున్నామో, మూడో రోజా, ఐదో రోజా, ఏడో రోజా, తొమ్మిదో రోజో, ఇలా ఏ రోజైతే మనం చేయాలనుకుంటున్నామో వినాయకుడి విగ్రహంతో పాటుగా ఈ పసుపు అమ్మవారు గౌరమ్మ ఏదైతే ఉందో ఈ గౌరమ్మని కూడా మనం తీసుకొని ఎక్కడ నిమజ్జనం చేయక్కర్లేదు. చక్కగా ఆ పసుపుని మనం బొట్టుగా ధరించవచ్చు. అలాగే మన ఇంట్లో ఉండేటువంటి మనం బంగారం, డబ్బు పెట్టుకున్నటువంటి అల్మారాకు కూడా ఈ పసుపుని పెట్టాలి. అలాగే ఇంట్లో ఏదైనా మనం శుద్ధి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ నీళ్ళల్లో కాస్త ఈ పసుపు ముద్దను కూడా వేసుకొని ఇల్లంతా చిలకరించుకోవాలి. ఇలా ఆ పసుపుని మనము ఈ విధంగా వాడుకోవాలన్నమాట. ఈ విషయాన్ని మా పెద్దలు నాకు చెప్పారు, నేను మీకు అది చెప్తున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.